ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష ధన్యవాదాలు ముఖ్యంగా ఈరోజు గౌరవనీరారు శ్రీమతి సోనియా గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు భారతీయ జనతా పార్టీ నుంచి కూడా సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు అధ్యక్ష ఇంకా తెలంగాణ తల్లి రెండు వేల పద్నాలుగు జూన్ రాండు నాడు మిగులు ఉన్న రాష్ట్రం ఉన్నప్పుడు ఆ విగ్రహం ఉండేది ఇప్పుడు అప్పుల పాలైన తెలంగాణలాగా ఈ విగ్రహం ఉంది ప్రజలు అంటున్నారు అధ్యక్ష తెలంగాణ ప్రజలు ముఖ్యంగా తెలంగాణ ప్రజలు రాతలు మా రాతలు మార్చాలి కానీ తెలంగాణ తల్లులు మార్చుతూ ఒక్క నిమిషం ఆగండి మాట్లాడేటప్పుడు ఆగండి నేను మాట్లాడతాను కేకలు పెడతాను నేను ఒకటి అధ్యక్ష మరి ముఖ్యంగా ఈరోజు మళ్ళీ వచ్చే ప్రభుత్వం మళ్ళీ మార్చాలి అంటే ఇవి రాను రాను తెలంగాణ ప్రజల మీద గుద్దిబండబడుతుంది అధ్యక్ష నిన్న నిన్నొక్కరు ఒక్కరు రేపొక్కరు పార్టీ తెలంగాణ ప్రజలంతా ఈరోజు అందులో ఒకటే ఒక లోపం ఉంది ఒకే అది మీరు సరిదిద్దుకుంటే సరిదిద్దుకోండి లేకపోతే లేదు ఈ ఒకటి మంత్రి గారు మీరు గౌరవనీయ మంత్రులు అదొక్కటే మీరు చేసిన పని అస్తం పెట్టుట్లా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ తల్లి అంటున్నారు అధ్యక్ష బహిరంగంగా చెప్తున్న వాళ్ళు చెప్తలేరు నేను ఏం చెప్తున్నాను అధ్యక్ష అది ఒక్కటి లేకుండా బతుకమ్మ బతుకమ్మ లాంటి మన బతుకమ్మ తల్లిని పెడితే బాగుండేది ఆ చేతి అధ్యక్ష నేను మాట్లాడి అంద సమానం ఒకటి ఓకే వాళ్ళ విషయం అధ్యక్ష రెండు ఇక ఇప్పుడు ఈ కార్డు ఒక్క నిమిషం ఈ కార్డు శాసనసభ ఇచ్చిందా లేదా అధ్యక్ష నాకు నేను శాసనసభ్యున్న కానా తెలంగాణ శాసనసభల ఆరుమూరు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి కానా ఒకటి ప్రోటోకాల్ అధ్యక్ష ఇదే లేనప్పుడు మాట్లాడటం ఎందుకు శాసనసభ్యుల మీద కానప్పుడు మాట్లాడటం ఎందుకు గౌరవనీయులు మీరు అందరూ అంటే గౌరవం మీరు అంటారంటే అభిమానం మీరు అంటారంటే అంటే అభిమానం కానీ మీరు కూడా అభిమానం చూపారు అధ్యక్ష ఇప్పుడు మీరంటే గౌరవం అధ్యక్ష మంత్రులంటే అభిమానం మంత్రులంటే గౌరవం సాటి శాసన అంటే గౌరవం కానీ వాళ్ళు మమ్మల్ని గౌరవించకూడదు మేమెట్లా గౌరవించాలి అధ్యక్ష నేనేమంటున్నాను అధ్యక్ష ఈ దక్షిణ తెలంగాణ నిధులు మీళ్ళు అన్ని దోసుకోపోతున్నారు అభివృద్ధి లేదు అధికారం లేదు అవమానం ఇంకెందుకు అధ్యక్ష మేము ఇక్కడ ఉండడం ఏదో మీ ప్రజల జీతాలు తీసుకుందాం అధ్యక్ష మేము దయచేసి అధ్యక్ష మీరు కన్న తండ్రి ఈ శాసనసభ వాళ్ళైతే బయట ప్రభుత్వంలో ఇగో మా సీతక్క గౌరవనీయ మంత్రి గారు సమ సమాజం అని చెప్పి ఉద్యమంలోకి ఈ ఈరోజు శాసన వ్యవస్థలో మంత్రి అయిన అక్క మాకు ఐదు కోట్లు ముంత కాంగ్రెస్లో బిందెలు ఏమక్క సమ సమాజం అన్నావు కదక్క ఎటువైందక్క ఒక నిమిషం ఆగండి నేను ఇది రుజువులతో చెప్తున్నాను అధ్యక్ష అడుగు అడుగులు అవమానాలు పాల్ చేస్తున్నారు అధిక అభివృద్ధి లేదు అధికారం లేదు ఉల్ట అవమానం ప్రతి అధికార వ్యవస్థని ప్రలోభ పెడుతున్నారు ఎల్లీ మినిస్టర్ ఒక్క నిమిషం నేనే నూను నేనే